U S code ఎనిమిది సెక్షన్ పదకొండు వందల ఐదు ఏ కొంతమంది వలసేతర జీవిత భాగస్వాముల కోసం ఉపాధి అధికారం. ఉద్దేశ్యము: యుఎస్ కోడ్లోని ఈ సెక్షన్ యునైటెడ్ స్టేట్స్లో ఉద్యోగ అధికారాన్ని పొందేందుకు నిర్దిష్ట వలసేతర జీవిత భాగస్వాములకు మార్గాన్ని అందిస్తుంది. ఇది వారి వివాహంలో దుర్వినియోగాన్ని అనుభవించిన వ్యక్తులను రక్షించడం లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్య నిబంధనలు. ఒకటి. అర్హత. నిర్దిష్ట వీసా కేటగిరీల ఏ లేదా ఏ మూడు లేదా జి లేదా హెచ్ కింద యుఎస్లో అడ్మిట్ అయిన విదేశీ జీవిత భాగస్వాములకు చట్టం వర్తిస్తుంది. మరియు అదే కేటగిరీ కింద అడ్మిట్ అయిన ప్రధాన విదేశీ వాసితో చేరడానికి, వారితో పాటు లేదా అనుసరించే వారికి ఈ చట్టం వర్తిస్తుంది. రెండు. హింసించబడటం లేదా విపరీతమైన క్రూరత్వానికి గురికావడం. ఈ అర్హత పొందాలంటే విదేశీ జీవిత భాగస్వామి వివాహం సమయంలో వారు లేదా వివాహంలో ఉన్న పిల్లలు తమ జీవిత భాగస్వామి ద్వారా హింసించబడ్డారని లేదా తీవ్ర క్రూరత్వానికి గురయ్యారని నిరూపించాలి. మూడు. Employment authorization. If the requirements are met అనగా రిక్వైర్మెంట్స్కు సరిపోతే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ విదేశీ జీవిత భాగస్వామిని ఉద్యోగంలో నిమగ్నం చేయడానికి మరియు వారికి వర్క్ పర్మిట్ను అందించడానికి అధికారం ఇవ్వవచ్చు. నాలుగు. విధానపరమైన అవసరాలు. ఈ సెక్షన్ కింద ఉపశమనం కోసం అభ్యర్థనలు సెక్షన్ పదకొండు వందల యాభై నాలుగు ఏ ఒకటి ఏ మూడు కింద ఉపశమనం కోరే విదేశీయులకు వర్తించే విధానాలను ఉపయోగించి నిర్వహించబడతాయి. అదనపు గమనికలు. ఈ సెక్షన్ కింద ఉపాధి అధికార మంజూరు ఇమ్మిగ్రేషన్ స్థితి లేదా స్థితి మార్పు వంటి మరే ఇతర ఉపశమనాన్ని అందించదు. హింసకు గురైన జీవిత భాగస్వాములు వారి పరిస్థితిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వారికి తాత్కాలిక మద్దతును అందించడానికి చట్టం రూపొందించబడింది.